ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు షార్ట్ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఒక తేలికైన మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని ఎవరైనా ప్రతిరోజు జపం చేయవచ్చు, రోజుకు ఒక్కసారి జపం చేయవచ్చు. అలాగే ఈ జపం చేసే ముందు ముందుగా ఒక్కరోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర జపం చేయండి. ప్రతిరోజు ఉదయం పూట ఒక్కసారి చేయండి. మంత్రం ఏంటో చెప్తాను. ఓం బ్రం బ్రం క్రీం క్రీం కాలభైరవాయ బ్రం బ్రం క్రీం క్రీం ఫట్. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి అనుకోండి. మరొకసారి మంత్రం చెప్తాను. ఓం బ్రం బ్రం క్రీం క్రీం కాలభైరవాయ బ్రం బ్రం క్రీం క్రీం ఫట్. ఈ మంత్రాన్ని.